డ్రిప్ ఎక్కించడానికి ఎలా ఫిక్స్ చేసుకోవాలి అంటే, ఇక్కడ ఒక హోల్ చేసుకొని మెయిన్ పైప్కు ఇట్లా కనెక్షన్ ఉంది, ఇలా కనెక్షన్ ఉందన్నమాట. మధ్యలో రెండింటికి వాటర్ పోవడానికి ఇలా కనెక్షన్ చేసుకొని ఇట్లా ట్యాప్ ఆన్ ఆఫ్ పెట్టుకొని ఇట్లా ఒక వైర్ ఇచ్చేసుకుంటాం అనమాట. దీన్ని పంపుకి ఇలా ఫిక్స్ చేసేసుకొని ఇక్కడ మందు పోసి ఇట్లా స్టార్ట్ చేయడం అనమాట. ఆన్ చేసేసి జస్ట్ చూడండి, ఇలా ఆన్ చేసేసుకుంటే అది ఇలా మందు పోస్తూ ఉంటే ఇలా వెళ్ళిపోతూ ఉంటుంది అనమాట. అంటే వేరే వేరే ప్రాసెస్ కూడా ఉన్నాయి. జస్ట్ ఆన్ చేసేసి డ్రమ్లో పైప్ వేసేస్తే ఆటోమేటిక్గా వెళ్తుంది అనమాట. ఇది కొంచెం లేటు అండ్ కష్టం ప్రాసెస్. అన్నమాట ఇలా వెళ్తూ ఉంటుంది.